నమస్కారం అండి. ఈరోజు ట్రాఫిక్ గురించి చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయండి. ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పారిపోతున్నాడండి. ఓటమి భయంతో లండన్ పారిపోతున్నాడండి. పాస్పోర్ట్ కోసం వీసాలు రెడీ చేసుకున్నాడండి. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పారిపోతున్నాడు. ఎందుకంటే సొంత చెల్లెలు షర్మిల గారే చెప్పారు, మా అన్న లండన్ వెళ్ళిపోతున్నారు, ఓట్లు వేయకండి అని. పాస్పోర్ట్లు వీసాలు రెడీ చేసుకున్న జగన్ జూను ఎలక్షన్ అయిపోగానే లండన్ వెళ్ళిపోవాలని ప్లాన్ వేసుకుంటున్నాడండి. ఎందుకంటే అప్పటికే అతనికి సీన్ సితార అయిపోయింది, ఓటమి భయంతో అయిపోయింది. వివేకానంద రెడ్డి కేసు, జైలు ఇవన్నీ అతను చేసినవి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. మన మోడీ గారు కూడా వచ్చి సభలో చెప్పాడు, జగన్మోహన్ రెడ్డిని అంత సులభంగా విడిచిపెట్టము, అతని కేసులన్నిటినీ విచారిస్తాము అని. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళడానికి రెడీ చేసుకున్నాడండి. పాస్పోర్టు వీసాలు అన్నీ రెడీ పెట్టుకున్నాడు. ఎలక్షన్ అయిన మరుక్షణమే ఎవరికి చెప్పకుండా లండన్ పారిపోతాడండి. ఎందుకంటే ఆ విషయాలు వాళ్ళ కుటుంబ సభ్యురాల చెల్లెలు షర్మిల గారు చెప్పారు. అన్ని వీసాలకు అప్లై చేసుకుని కోర్టుకు కూడా అప్లై చేసుకున్నాడు, నాకు లండన్ వెళ్ళడానికి పర్మిషన్ కావాలని. కాబట్టి ఓటమి భయంతో పారిపోతున్నాడండి జగన్ గారు. కాబట్టి మీరు వేస్తే ఓట్లు మటు మునిగిపోవడం తప్ప ఏమి ఉండదండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వడం పక్కా అవుతాడు. లండన్కు పారిపోతున్న జగన్ అని ప్రతి ఒక్క ఛానల్లో అన్నిట్లలో వస్తుందండి. ప్రజలు కూడా ఆలోచించండి. ఇట్లా ప్రజలను వదిలేసి లండన్ వెళ్ళిపోయే జగన్కు ఓటేస్తారా? 5 సంవత్సరాలు జగన్ ఎదిరించి నిలబడిన చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారో ఆలోచించండి. మంచి పరిపాలన ఉండే నాయకునికి ఓట్లు వేయండి, అంతే తప్ప ఎవరికంటే వాళ్ళకి ఓట్లేసి చేయకండి. మంచి నాయకునికి ఓట్లు వేయండి. జగన్ లండన్కి వెళ్ళడానికి రెడీ చేసుకున్నాడని ఎలక్షన్ కాగానే లండన్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ అతను తిరిగి వస్తాడో రాడో కూడా తెలియదు. ఎందుకంటే అతనికి ఉన్న కేసులు అది చాలా ఉన్నాయండి అతని మీద. సొంతం చిన్నాయన చంపిన కేసు ఉంది. షర్మిల గారు ఇప్పుడే అంటున్నారు, లండన్కి పారిపోవాలని చూస్తున్నాడు జగన్ గారు, కాబట్టి ఆలోచించండి, ఓట్లు వేయండి అని చెప్తుంది. ఇంట్లో ఉండే పరిస్థితులు అది లేదు. మొత్తం జగన్ గారికి వాళ్ళ మిస్సెస్ భారతీరెడ్డి గారు వెనకాలండి మొత్తం జగన్ను నాశనం చేసిందంటే భారతీరెడ్డి గారండి. దయవుంచి ఆలోచించండి. జగన్ను పాడు చేసిందంట భారతీరెడ్డి గారే. ఎందుకంటే ఆయన చూడండి, ఇప్పుడు పులివెందుల్లో తిరుక్కుంటుంది, జగన్ ఓడిపోతాడు అని పులివెందుల్లో వాళ్ళు వాళ్ళు ఇండ్లు తిరిగి చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త ప్రజలు. ఈ పాస్పోర్ట్లు అన్నీ సర్దుకొని జగన్ లండన్ పారిపోవడానికి రెడీ చేసుకున్నాడండి.
పరిస్థితి అట్లా ఉంది. ఇంకా జగన్ గురించి పరిస్థితులు ఏమి అంటే ఇదేనండి టాపిక్. జగన్ పాస్పోర్ట్లన్నీ సర్దుకొని లండన్ వెళ్ళడానికి రెడీ అయ్యిండు. ఎందుకంటే అతనికి కేసులు చాలా ఉన్నాయండి. మనం చేసిన పాపం ఎక్కడ పోతుంది అన్నట్టు ఉందండి. సొంతం చిన్నాన్ని చంపించిరి, సిబిఐ కేసులు చాలా కేసులు ఉన్నాయి అతని మీద, బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు అవినాష్ రెడ్డిని కాపాడేదానికి ఈయన బుక్ అయినాడండి. కానీ ఇప్పటికైనా జగన్ రెడ్డి గారు మీరు నిజం చెప్పండి ప్రజలకు, ఏమి కాదు, మీరు మంచి మనసున్న వాళ్ళు అవుతారు. అవినాష్ రెడ్డి గారు ఎవరు వివేకానంద రెడ్డిని చంపారో వాళ్ళ కోసం మీరు బుక్ అవ్వకండి. ఎందుకంటే మీరు బాగుండాలనే నేను కోరుకుంటున్నా. అది మీరు అంతే తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టి ఎవరి మాటలను నమ్మి ప్రజల్ని ఇబ్బంది పెట్టుకొని మీ కుటుంబాన్ని పాడు చేసుకోకండి. సొంతం చెల్లెలే నీ మీద వ్యతిరేకత వచ్చినారంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టింటే మీరు వాళ్ళు నీ మీద తిరగబడతారు, మీరు ఆలోచించుకోండి. కాబట్టి మీరు లండన్ పారిపోయినా ఇంకో తాన పారిపోయినా మీకు ఓటమవుతే ఖాయం, ఓటం తథ్యం. చెప్తున్నాం కదా, ప్రజలు అప్పుడే డిసైడ్ అయిపోయారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓటము తథ్యము. మీరు ఇంత ప్రచారం చేసుకున్నా వేస్ట్, ఉన్న డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ఓటం అనేది తథ్యం. మీరు లండన్ వెళ్ళిపోయినా ఇంకో తాటికి వెళ్ళిపోయినా మిమ్మల్ని ఏమి ఈ కేసుల నుంచి ఎవరు కాపాడలేరండి. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అన్నిట్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి మీరు ఈ కేసుల నుంచి బయటపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే సొంతం చిన్నాయన్నే చంపి అది ఎవరు చంపారో కూడా మీరు చెప్పుకోలేకున్నారు కదండి. ఎవరినో కాపాడుకోవడానికి మీరు ఎందుకు బుక్ అవుతారండి చెప్పండి. ప్రజల్లో ఇప్పుడే విపరీతంగా వెళ్ళిపోయింది సోషల్ మీడియాలో, జగన్ లండన్ పారిపోతున్నాడు అని. ఇప్పుడే పాస్పోర్ట్లు మీరు సర్దుకున్నాడండి జగన్ గారు. మీరు పాస్పోర్ట్లు సర్దుకొని పోయినా ఇంకో తాటికి పోయినా ఇండియాలో ఉన్నా లండన్లో ఉన్నా ఓటమవుతే తథ్యం అవుతుంది. ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి మీరు ఎక్కడున్నా ఓటం అనేది తథ్యము. ప్రజల్లారా ఆలోచించండి. జగన్ లండన్ పారిపోతున్నాడు ప్రజలను వదిలేసి. ఓటం అనేది ఆయనకు అయింది. కేసుల వల్ల భయపడి లండన్ వెళ్ళిపోతున్నాడండి. మన మోడీ గారు మీటింగ్లో చెప్పారు కదా, జగన్ లాంటి వాళ్ళని వదలను నేను, అతను చేసిన కేసులన్నింటినీ తిరగ చేస్తాను, జైలుకు పంపిస్తాను అన్నాడు మోడీ గారు. అర్థం చేసుకోండి జగన్ గారి పరిస్థితి ఎలా ఘోరంగా ఉందో ఆలోచించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓ చూసి ఓట్లు వేయండి, మంచి నాయకుని ఓటేసుకోండి. దయ ఉంచి మంచి నాయకుని ఓటేసి చూడండి. Thank you very much.